బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయమునకు శ్రేష్టమైన వాక్కును ఇచ్చినట్టుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంత గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. యూదా వారందరును యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు యెహోషాపాతును ఆశీర్వదిస్తూ ఉన్నాయంట, దీవిస్తూ ఉన్నాయంట. ఆయన రాజ్యమును దేవుడు స్థిరపరచాడంట ప్రియులారా. ఆయన చేతి పనిని దేవుడు స్థిరపరచాడంట. ఆయన పనివారిని అందరినీ స్థిరపరచాడంట. ఆయన ప్రయత్నాలన్నీ దేవుడు సఫలం చేస్తూ ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందువలన యూదా వారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి, అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలమైన మనల్ని దేవుడు స్థిరపరిచినప్పుడు ఐశ్వర్యమును ఘనతను కూడా దేవుడు మెండుగా నిండుగా అనుగ్రహిస్తాడు. అధికారమును ఇస్తాడంట, పదవిని ఇస్తాడంట, పేరు ప్రఖ్యాతులను కూడా దేవుడు యెహోషాపాతుకు అక్కడ ఇచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలను దేవుడు స్థిరపరిచినప్పుడు, బలపరిచినప్పుడు దేవుడు యెహోషాపాతుకు ఇచ్చినటువంటి ఘనతను, ఐశ్వర్యమును, పేరును, ప్రఖ్యాతిని కూడా మనకివ్వడానికి దేవుడు సిద్ధపడుతున్నాడని ఈ శుభదినాన ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనల్ని దేవుడు ఏం చేస్తానని మాట్లాడుతున్నా అంటే, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదువుకుంటే, మీరు నాజ్ఞానుసారంగా జీవిస్తే పైవారై ఉంటారని మాట్లాడుతున్నాడు. నాజ్ఞానుసారంగా జీవిస్తే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని మాట్లాడుతున్నాడు. అలాగే నా ఆజ్ఞానుసారంగా జీవిస్తే మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరంటున్నాడు. మీరు నా ఆజ్ఞానుసారంగా జీవిస్తే పైవారై ఉంటారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని బిడ్డలమైన మనందరి జీవితాల్లో యెహోషాపాతు జీవితమే కాదు ప్రియులారా, మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇట్టి మెండైన నిండైన ఆశీర్వాదములు దేవుడు ఈ శుభదినాన ఇవ్వబోతున్నాడు. కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదపు జల్లులు మన మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు. ఈ శుభదినాన కలుగబోయే కీడునంతటినీ దేవుడు కొట్టివేస్తున్నాడు.
ఆశ్చర్యకరమైనటువంటి సహాయాన్ని తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశల నుండి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క అత్యధికమైనటువంటి ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. శుభదినాన అలనాడు యెహోషాపాతు రాజ్యమును స్థిరపరిచిన దేవుడు, ప్రయత్నాలను సఫలం చేసిన దేవుడు, ఆయనను ఆశీర్వదించిన దేవుడు మీరే తండ్రి. మీకు స్తోత్రాలు. నిజముగా మీ కుమారుణ్ణి మీరు ఆశీర్వదించుట చేత ఐశ్వర్యమును ఘనతను మెండుగా కలుగజేసిన దేవుడు దేవా, నెమ్మదిని కలుగజేసిన దేవుడు తండ్రి, పేరు ప్రఖ్యాతులను కలుగజేసిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. నిజముగా మా జీవితాల్లో కూడా యెహోషాపాతు వలె మిమ్మను ఆశ్రయించటం వలన, మీ ఆజ్ఞానుసారంగా జీవించటం వలన మా జీవితాల్లో కూడా గొప్ప దీవెనను ఆశీర్వాదాన్ని తండ్రి మమ్మను పైవారుగా ఉంచుటకు, తలగా ఉంచుటకు, భూమి మీద ఉన్న సమస్త జనులకు కంటే ఎక్కువగా మమ్మను హెచ్చించుటకు తండ్రి మీరు సిద్ధపరిచిన సమస్త ఈవులను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా తలగా ఉందరుగాక, పైవారై ఉందరుగాక, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చింపబడుదురుగాక, యెహోషాపాతు వంటి ఐశ్వర్యమును ఘనతను మీ బిడ్డలు పొందుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ దిన దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మేలు చేయమని యేసు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.